రామంతపూర్లో అల్లు అర్జున్ అభిమాన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రవి ఆధ్వర్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ విద్యార్థులకు ప్లేట్లు, టిఫిన్ బాక్సులు కూడా పంపిణీ చేశారు. పుష్ప టూ సినిమా అంతర్జాతీయంగా సక్సెస్ కావడం ఆనందంగా ఉందని అల్లు అర్జున్ ఇలాంటి సక్సెస్లు ఎన్నో అందుకోవాలని గడ్డం రవికుమార్ కోరుకున్నారు.
Icon star Allu Arjun birthday సందర్భంగా రామంతపూర్లోని అంగన్వాడీ టీచర్స్ నాకు కలిసి, అన్న మా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, వాళ్ళకు టిఫిన్ బాక్సులు ప్లేట్లు అందజేయాలని కోరితే సరే అమ్మా అని చెప్పేసి ఈ రామంతపూర్ చర్చ్ కాలనీలోని పిల్ల పిల్లలకు టిఫిన్ బాక్స్ అందడం అందడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పుష్ప టూ ఎట్లా ఘన విజయం సాధించో ప్రపంచవ్యాప్తంగా ఆయనకు పేరు తెచ్చిపెట్టింది. అదే డైలాగ్ ఈరోజు తగ్గేదేలే అనే విషయాన్ని చిన్నపిల్లలు కూడా అంటున్నారు. స్టార్ క్రికెటర్స్ కూడా దాని విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ చిన్నపిల్లలకి ఎట్లా చెప్తున్నారంటే టీచర్స్ చదువు విషయంలో ఏం చేస్తామంటే చదువు విషయంలో తగ్గేదే లేదని చెప్పేసి డైలాగ్ మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు కూడా మంచి చదువుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడీ టీచర్లకు నేను మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా అల్లు అర్జున్ కూడా వంద సంవత్సరాలు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మేము చాలా ఇది చేస్తున్నాం. పుష్ప హిట్ అవ్వడంతో మా అభిమానులందరూ చాలా ఆనందంలో మునిగి తేలుతున్నారు.